새 언약 진리의 가치라는 주제의 말씀을 가지고 여러분과 함께 우리가 지금 지키고 있는 안식일이나 또 유월절, 또 각종 절기, 이 모든 것이 얼마나 하늘나라에서 크게 또 가치를 발할 수 있는 귀한 것인가를 다시 한번 되새겨보는 시간 갖도록 하겠습니다.
క్రొత్త నిబంధన సత్యము యొక్క విలువ అనే ఉపదేశంతో రండి పరలోక రాజ్యంలో విశ్రాంతి దినము, పస్కా మరియు మనం ఈరోజు ఆచరించే విభిన్నమైన పండుగలు ఎంత అమూల్యమైనదో మరియు విలువైనవో ఆలోచిద్దాం. రండి మనం కలిసి దీనిని ప్రతిబింబించుకొనుటకు కొంత సమయం తీసుకుందాం.
우리가 지금 안식일 지키면 축복받는다고 하죠.
మనం విశ్రాంతి దినమును ఆచరించినట్లయితే మనం దీవించబడెదము కదా?
예, 그 축복의 가치가 어느 정도 되는지 혹시 아시는 분 있습니까?
ఆ ఆశీర్వాదం ఎంత విలువైనదో ఎవరికైనా తెలుసా?
뭐 이만큼 많다 저만큼 많다 하고 팔을 아무리 벌린다 하더라도 그 가치에 대해서는 다 표현할 수가 없을 것입니다.
ఆశీర్వాదము ఎంత అద్భుతమైనదో వ్యక్తపరచుటకు మీరు మీ చేతులను ఎంత విశాలంగా చాచినా మీరు దాని విలువను పూర్తిగా అంచనా వేయలేరు.
그러면 산술적인 돈으로 한번 계산해 봅시다.
రండి దానిని డబ్బు పరంగా లెక్కిద్దాం.
어느 정도 가치가 있을 것 같습니까?
దాని విలువ ఎంత అని మీరు అనుకుంటున్నారు?
어느 정도 가치가 있길래 우리가 마음과 뜻과 정성을 다 들여서 이 안식일 한번 지키려고 이렇게 애를 쓰고 노력을 하고 수만 가지의 그 방해와 비방과 조롱을 무릅쓰고도 이것을 끝까지 지키려고 하는 이유가 있어야 될 것 아니겠습니까?
మన పూర్ణ హృదయంతో, ఆత్మతో మరియు మనస్సుతో ఆచరించుటకు మనం ప్రతి ప్రయత్నం చేస్తున్న విశ్రాంతి దినము ఎంత విలువైనది? పదివేల అడ్డంకులు, దూషణలు మరియు ఎగతాళిలు ఉన్నప్పటికీ ఈ విశ్రాంతి దినమును ఆచరించుటకు కారణము ఉండకూడదా?
한 백억 정도 되는 어떻습니까?
పది బిలియన్ల డాలర్లు విలువైనదా? ఒక వంద బిలియన్ల సంగతేమిటి?
백억, 천억, 천억 다음에 뭐예요?
ఒక వంద బిలియన్ల తర్వాత ఏమి వస్తుంది?
조, 조 위에 또 뭡니까?
ఒకటి ట్రిలియన్ల. ట్రిలియన్ల కంటే గొప్పది ఏమిటి?
이걸 지키기만 한다면 이제 조만간 하늘나라 가서 수십조하고도 바꿀 수 있는 것이다.
మనం మనం ఈ సత్యమును గైకొన్నప్పుడు పరలోక రాజ్యంలో దాని విలువ పదివేల ట్రిలియన్ల డాలర్లు అని చెప్పినట్లయితే
그런 가치다 하면 이 가치가 어느 정도 되는지 대략 좀 감 정도는 올 겁니다.
దాని విలువ ఎంత గొప్పదో మనం స్థూలమైన ఆలోచనను పొందగలము.
그러나 하늘나라에서는 이 땅의 어떤 조 정도의 단위의 가치는 아무것도 아닙니다.
ఏమైనా ఈ భూమిపై ట్రిలియన్ల డాలర్ల విలువ పరలోకంలో ఏమీ కాదు.
이런 어떤 큰 가치가 있었기 때문에 초대교회의 모든 성도들은 사자의 먹이 되기도 하면서도 끝까지 이 믿음을 지켜갔고 안 지켜갔습니다.
అది అటువంటి గొప్ప విలువను కలిగియున్నందున తొలినాటి సంఘము యొక్క పరిశుద్ధులందరూ సింహాలకు ఆహారంగా మారినప్పటికీ అంతం వరకు తమ విశ్వాసాన్ని నిలుపుకున్నారు.
오늘에 있는 우리에게 이걸 전달해 주기 위해서
వారు ఈ యుగంలో జీవిస్తున్న మనకు దీనిని తెలియజేయుటకు ప్రయత్నించారు.
이런 뭐 단위로 환산할 수 없는 이런 의미를 지니고 있기 때문에 하나님께서는 당신의 죽음까지도 거기에 겨누시면서 죽으시면서까지 이 새 언약을 우리 자녀들에게 전달해 주려고
దాని విలువ ఏ యూనిట్గానూ మార్చబడదు. అందులో అలాంటి ఒక లోతైన అర్థం కలదు. ఇందు కారణంగా దేవుడు తన స్వంత జీవితాన్ని కూడా ఫణంగా పెట్టి తన పిల్లలకు ఈ విలువైన క్రొత్త నిబంధనను అనుగ్రహించుటకు ప్రతి ప్రయత్నం చేశారు.
그만한 어떤 신령적 세계에서는 가치가 있는 것입니다.
ఇది ఆత్మీక లోకంలో అటువంటి గొప్ప విలువను కలిగియున్నది. రండి రెండు కొరింథీయులకు గ్రంథం నాలుగవ అధ్యాయం పదహారవ వచనం చూద్దాం.
고린도후서 사 장 십육 절에 가르칩니다.
కావున మేము అధైర్యపడము, మా బాహ్యపురుషుడు కృశించుచున్నను ఆంతర్యపురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు.
그러므로 우리가 낙심하지 아니하노니 겉사람은 황폐하나 우리의 날로 새롭거든 우리의 잠시 만난 환난이
మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది.
영원한 영광에 중한 것을 우리에게 이루게 함이니 우리의 돌아보는 것은 보이는 것이 아니요 보이지 않는 것이니 보이는 것은 잠깐이요 보이지 않는 것은 영원함이니라.
ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు.
이 영적 세계의 가치를 살펴보면서 안식일도 그 가치를 살펴보면서 유월절도 그 가치를 살펴보면서 각종 절기도.
ఆత్మిక లోకంలో విశ్రాంతి దినము మరియు పస్కా యొక్క విలువను గమనిస్తూ మనం ప్రతి పండుగను మరియు క్రొత్త నిబంధన యొక్క సత్యమును ప్రేమించవలెను.
새 언약의 진리도 하나님께서 피 흘리시고 죽음도 마다하지 아니하시면서까지 이걸 단 그 누구도 아닌 가장 사랑하는 우리 자녀들에게 주시려고 이처럼 애를 쓰셨구나.
ఆయన ఎక్కువగా ప్రేమించే తన పిల్లలకు ఈ సత్యమును ఇచ్చుటకు దేవుడు తన రక్తమును చిందించి మరణం వరకు కూడా చాలా కష్టపడ్డారు అని మనం ఆలోచించవలెను.
우리가 한번 되돌아봐야 되겠습니다.
మనం దీనిని ప్రతిబింబించుకోవలెను.
그 가치에 대해서 보이는 것은 잠깐이지만 보이지 않는 것은 영원한 것이다 라고.
పరిశుద్ధ గ్రంథము దాని విలువ గురించి మనకు తెలియజేస్తుంది. దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు.
정말 이 시온 안에는 수많은 가치 있는 보배로 가득 채워져 있습니다.
సీయోను నిజంగా లెక్కలేనన్ని విలువైన ధనముతో నిండియున్నది. సమస్తము చాలా విలువైనది.
모든 것이 명품입니다. 모든 것이 명작이고
సమస్తము ఒక కళాఖండము మరియు వ్యర్థమైనది ఏదియూ లేదు.
어느 것 하나 가치 없는 것이 없습니다.